నమస్కారం గురుగారు. గురుగారు, చాలామంది హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని జపాన్ని జపిస్తూ ఉంటారు. సో ఈ మంత్రాన్ని జపించడం వల్ల మనకి ఎలాంటి ఫలితం ఉంటుంది?
తప్పకుండా 100% చెప్తున్నాను, చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎందుకు అంటే రాముడు దేనికి ప్రతీక? ధర్మానికి ప్రతీక.
ధర్మానికి.
కృష్ణుడు దేనికి ప్రతీక? ధర్మస్థాపనకు ప్రతీక.
ఓకే.
అర్థమవుతుందా? రాముడు అనేవాడు ధర్మాన్ని కాపాడాడు, ధర్మరాజ్యం ఏ విధంగా ఉండాలో పరిపాలించినవాడు.
ధర్మానికి.
కృష్ణుడు ధర్మస్థాపన ఏ విధంగా చేస్తాను, ధర్మాన్ని ఎలా కాపాడుతాను అని చూపెట్టినవాడు. కాబట్టి ఇద్దరు మన కోసం భగవంతుడైనా కూడా, ఆ నారాయణమూర్తి భగవంతుడైనా కూడా, ఆయనకు ఆది అంతం లేనివాడైనా కూడా, ఎలాంటి జన్మలెత్తాల్సిన అవసరం లేకపోయినా కూడా మన కోసం భూమి మీదకి వచ్చి భూమి మీద మానవులుగా. ఇంకొక ముఖ్య విషయం చెప్తానమ్మా, చాలామంది అనుకుంటారు దేవతలు దేవతలు దేవతలు, ఎట్లా దేవతలు అమ్మ? ఇప్పటి వరకు ఏ దేవుడు కూడా సహజంగా మనం జన్మించేటట్టుగా జన్మించలేదు. అర్థమైందా? యజ్ఞ రూపకంగా యజ్ఞంలో చేసినటువంటి క్రతువు రూపకంగా వచ్చిన వారు, లేదా ఒక మాయా రూపకంగా ఆవిర్భవించిన వారే తప్ప మన మానవ జన్మ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా జన్మనెత్తిన వారు ఎవరూ లేరు. వారు దేవుళ్ళు కాదు. ఒకవేళ ఆ విధంగా ఎత్తితే ఆ విధంగా ఎవరు ఎత్తలేదు. కృష్ణుడు కానీ రాముడు కానీ. కృష్ణుడు ఆయన రాజసూయ యాగం చేసినప్పుడు ఆ యాగం నుంచి, ఆ పుత్రకామేష్టి యాగం నుంచి ఆ యొక్క రాముడు జన్మించాడు. ఒక మాయా రూపకంగా వచ్చి కృష్ణుడు జన్మించాడు అంతే తప్ప మన మానవులు ఏ విధంగానైతే జన్మిస్తారో ఆ విధంగా వారు జన్మించలేదు. కాబట్టి దేవుడు అనేవారు ఆ విధంగా జన్మిస్తారు. మానవులకు దేవుళ్ళు మానవ జీవితం ఎత్తాడు కదా, ఆయన దేవుడు ఎలా అవుతాడు? ఆయన దేవుడు ఎలా అవుతాడు అంటే ఆయన మనం పుట్టినట్టు పుట్టలే, 9 నెలలు గర్భంలో ఉండి గర్భవాసం చేసి బయటికి రాలే. వారు వచ్చింది ఒక తత్వంగా, ఒక రూపకంగా, ఒక మాయా రూపకంగా, ఒక అగ్ని ప్రసాదంగా వారు వచ్చారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మనం. కాబట్టి ఆ ధర్మ సంస్థాపన, ధర్మ రక్షణ కోసం ఎవరైతే వీరిద్దరు ఈ స్వాములు మనకు జన్మించి మన యొక్క ధర్మాన్ని కాపాడి మనకు జీవితాన్ని ప్రసాదించారో ఆ స్వామివారి యొక్క నామాన్ని జపించడము అనేది చాలా గొప్పది. కలో స్మరణాన్ ముక్తి అంటారు. కలియుగంలో స్మరణ చేసిన వారికి ఎలాంటి ఆపదలు రావు, ఎలాంటి కష్టాలు రావు, అన్నీ మోక్షాలే వస్తాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే కలియుగంలో పెద్ద పెద్ద యాగాలు, పెద్ద పెద్ద పూజలు, పెద్ద పెద్ద హోమాలు చేయాల్సిన అవసరం లేదు. కలియుగంలో ఏం చేయాలి అంటే దేవుడే చెప్పిండు, భక్తిపూర్వకంగా మనసు పెట్టి నా నామాన్ని జపిస్తే చాలు, నేను ముక్తినిస్తా. అంత సులభం చేసిండు. సత్యయుగంలో, త్రేతాయుగంలో అంత సులభంగా చేయలే. ఏం చేశారు? సత్యయుగంలో తప్పకుండా తపస్సు చేయాలి. కొన్ని వేల సంవత్సరాలు చేస్తే కానీ భగవంతుని యొక్క మోక్షం, ఆయన యొక్క చూపు కనబడకపోయేది. త్రేతాయుగంలో అంతే, ద్వాపర యుగంలో అంతే. కలియుగంకి వచ్చే వరకు ఎందుకు వెళ్తే కలి తాండవిస్తూ ఉంటుంది, అంటే అధర్మం గొప్ప పాలిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ అధర్మానికి ఏదైతే పోటీగా, అంటే ఆ అధర్మంలో మానవుడు ఆ దేవుణ్ణి అందుకోవాలంటే అన్ని వేల సంవత్సరాలు నిగ్రహంగా ఉండి తపస్సు చేసే అంత శక్తి ఎవరికి లేదు. కాబట్టి ఏం చేయాలి అంటే భజన చేయాలి. భజన మీన్స్ నామస్మరణ, నామ సంకీర్తన, నామ జపం, ఇది చేయాలి. అది చేసేది ఎలా అంటే అంత గొప్ప మంత్రం ఇంకోటి లేదు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ ఇద్దరు రాముడు కృష్ణుడు ఒకే మంత్రంలో ఉన్నారు. ఆ మంత్రాన్ని కనుక జపిస్తే మనం ఇంతకుముందు చేసినటువంటి పాపాలు కానీ, ఎలాంటి కృత్యాలు అకృత్యాలు ఉన్నాయో అవన్నీ కానీ, ధర్మహేతుకంగా అంటే అధర్మహేతుకంగా ఏవైతే చేశామో ఆ అధర్మహేతుకంగా చేసినటువంటి పాపాలు కానీ అన్నీ కూడా తొలగిపోయి ముక్తి మార్గంగా పోవడానికి నామజపం అనేది చాలా మంచిది. అందుకే కలియుగంలో
బుక్లో కూడా చాలా మంది రాస్తూ ఉంటారు కదా గురుగారు.
అది తప్పకుండా అమ్మ, చాలా గ్రంథాల్లో కూడా ఉంటుంది. అన్ని మంత్రాలకు మించింది నామమంత్రం. ఏ మంత్రం అవసరం లేదు. ఎన్నో మంత్రాలు నేర్చుకొని ఎంతో తపస్సు చేసి ఎంతో అది చేయాల్సిన అవసరం లేదు. కలియుగంలో కేవలం కూర్చొని మనసు పెట్టి ఈ యొక్క జపాన్ని చేస్తే చాలు, మనకు ముక్తి వస్తుంది. అంత సులభ మార్గం చేశాడు ఆ దేవుడు మనకు. కాబట్టి తప్పకుండా ఇదేదో కృష్ణుని భక్తులు కృష్ణుని భక్తులే చేయాలి, రాముని భక్తులు రాముని భక్తులే చేయాలి, అది కాదు. ఎవరైనా చేయొచ్చు, విష్ణువైనా శంకరుడైనా అంతొకటే. మనకెందుకు అంటే మనం ఎందుకు చూసుకుంటున్నామంటే ఒక జ్ఞాన రూపకంగా ఒక ఐడెంటిఫికేషన్ కోసం. ఇప్పుడు ఏమవుతుంది అంటే దేవాలయానికి వెళ్తాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు మనకేం ఉంటుందంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ఒక విగ్రహ రూపకంగా పరమాత్మ అక్కడ ఉన్నాడు.
అవును.
ఆయన ఎవరైనా కానివ్వండి, విష్ణువు కానివ్వండి, శంకరుడు కానివ్వండి, రాముడు కానివ్వండి, ఇంకా నారాయణుడు ఎవరైనా కానివ్వండి, ఆ రూపకంగా ఉండి మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తాడు. పాజిటివ్ మీన్స్ మనకు సత్యం, ధర్మం ఏ విధంగా పాటించాలి, ఏ విధంగా పాటించాలి అని చెప్పే ఎనర్జీని ఇస్తాడు.
కాబట్టి పరమాత్మ ఒకడే అయినప్పుడు ఆ పరమాత్మను మనం అనేక విధాలుగా అనేక నామాలు పెట్టి స్మరించుకుంటే తప్పు లేదు. కానీ పరమాత్మలో కూడా రూపాలను చూసి వేరు చేసి మాట్లాడడం అనేది తప్పు. కాబట్టి ఎవరైనా సరే ఈ జపాన్ని జపిస్తే ఈ కలియుగంలో ముక్తి పొందడానికి చాలా సులభమైన మార్గము అనేది పరమాత్మ చెప్పాడు. చాలా వేద శాస్త్రాల్లో కూడా ఇది చెప్పడం జరిగింది. అందుకే కలోన్ స్మరాన్ ముక్తి అంటే నామస్మరణతోని కలియుగంలో ముక్తి లభిస్తుంది అనేది తెలుసుకోవచ్చు మనం.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు. ధన్యవాదాలు.